Mumbai ఆసుపత్రిలో అడ్మిట్ అయిన ఓ పేషెంట్ బంగారు కడియాన్ని ఆయన చనిపోయిన తర్వాత ఆసుపత్రి సిబ్బంది దొంగలించారని మృతుడి కుమార్తెలు ఆరోపించారు. ఎన్నిసార్లు అడిగినా బంగారం తిరిగి ఇవ్వడం లేదని చెప్పారు. చివరకు సోషల్ మీడియాలో తమ గోడు వెళ్లబోసుకున్నారు. విఠల్ శెట్టికి అక్టోబర్ పదహారున గుండెపోటొచ్చింది. దీంతో ఆయన్ను ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూనే ప్రాణాలు కోల్పోయారు. విఠల్ ఎప్పుడూ ఒక బంగారు కడియం ధరించేవారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ కడియం కనిపించలేదు. దీంతో అనుమానం వచ్చిన అతని కూతుళ్లు ఆసుపత్రి సిబ్బందిని అడిగారు. వారు మృతుడికి చెందిన అన్ని వస్తువులు అప్పగించారు. కానీ బంగారు కడియం మాత్రం ఇవ్వలేదు. తమ నాయనమ్మ మరణం తర్వాత ఆమె మంగళసూత్రం తాలూకు బంగారంతో తమ తండ్రి బంగారు కడియాన్ని చేయించుకున్నారని, అది తమకెంతో వెలకట్టలేనిదని విఠల్ కుమార్తెలు గీతిక, పరిణి వాపోయారు. తండ్రి చనిపోయిన రోజే తాము ఆ కడియం తిరిగి ఇవ్వాలని అడిగితే అది స్టీల్ కడియమని ఆసుపత్రి సిబ్బంది వాదించారని, కాసేపటి తర్వాత అసలు దాన్ని తాము చూడనే లేదని తప్పించుకున్నారని విఠల్ కుటుంబం ఆరోపిస్తోంది. ఆ తర్వాత కూడా ఎన్నిసార్లు కడియం గురించి ఈమెయిల్స్, కాల్స్ చేసినా ఆసుపత్రి నుంచి స్పందన లేదని తెలిపింది. చివరికి చేసేదేమీ లేక ఇన్స్టాగ్రామ్లో జరిగిందంతా వివరిస్తూ పోస్ట్ పెట్టారు బాధితుడి కూతుళ్లు. తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. అది కేవలం బంగారు కడియం మాత్రమే కాదని తమ వారసత్వ గుర్తు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. బాధితులకు న్యాయం జరగాలని ముంబై, నవీ ముంబై ఎంజీఎం ఆసుపత్రికి ట్యాగ్ చేస్తూ నెటిజన్లు కామెంట్లు చేశారు. సదరు ఆసుపత్రిపై నెటిజన్లు మండిపడ్డారు. ఒకరి మరణాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడం సిగ్గుచేటని ఓ యూజర్ డిమాండ్ చేశాడు. మరో నెటిజన్ స్పందిస్తూ, ప్రియమైన వారిని కోల్పోవడమే చాలా బాధాకరమంటే అలాంటి వాళ్లకు సంబంధించిన తీపి జ్ఞాపకాల కోసం పోరాడటం మరీ దారుణమన్నాడు. ముంబై పోలీసులే బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశాడు.